Audio Jungle.
ఓం శ్రీ గురుభ్యో నమః. కృష్ణం వందే జగద్గురుం, వందే గోమాతరం. ఆత్మీయ శ్రేయోభిలాషులు, సమాజ శ్రేయస్సును కోరే ప్రతి ఒక్కరం కూడా ఈరోజు గోశాలని సంరక్షించాల్సినటువంటి ధర్మము, బాధ్యత, కర్తవ్యము అనేవి చాలా ముఖ్యమైన విషయాలు. ఎందుకంటే దైవస్వరూపమైనటువంటి ముప్పై మూడు కోట్ల దేవతలు గోమాతలో నిక్షిప్తమై ఉన్నారని మన ధర్మశాస్త్రాలు ఘోషిస్తున్నాయి. ధర్మం ఎవ్వరికి అవసరము, ఎక్కడికి అవసరము? ప్రధానంగా మనిషి సుఖంగా, సంతోషంగా, సంతృప్తికరంగా జీవించాలి అంటే ధర్మాచరణ ప్రధానమైంది. ధర్మాచరణలో ప్రధానమైనటువంటి భాగం గో సంరక్షణ. ఎందుకంటే గో సంరక్షణ అనేది ప్రధానమైంది. ఏమో ఎందుకయ్యా అంటే గోమయము, గో పంచకము, గోఘృతము, మూత్రము, పేడ, పాలు ఇవన్నీ కూడా మనిషికి ప్రధానంగా పుష్టినిచ్చేటివి. అట్లాగే ఈరోజు మన వ్యవసాయ పొలాలు, ప్రతి జీవి భూమి మీద జీవించాలంటే భూమి నుంచి ఉద్భవించినటువంటి ఆహారాన్ని ఆరగించాలా, స్వీకరించాలా, అది ఆరోగ్యకరంగా పుష్టికరంగా అయినటువంటి ఆహారం అయి ఉండాలి. సరే, మన అదృష్టమో దురదృష్టమో సైన్స్ అభివృద్ధి చెందిన తర్వాత క్రిమి సంహారక మందులు, ఫర్టిలైజర్, పెస్టిసైడ్ పెస్టిసైడ్ భూమిని విషతుల్యంగా మార్చుతూ మార్చుతూ మారుస్తూ వెళ్ళడం జరిగింది. అన్నప్పుడు ఈరోజు మనం తింటున్న ప్రతి ఆహారంలో కూడా ఫర్టిలైజర్ అండ్ పెస్టిసైడ్, ఒక రకంగా చెప్పాలంటే విషాలు సమ్మిళితమైనటువంటి ఆహారాన్ని స్వీకరిస్తూ అనారోగ్యాలకు గురవుతూ హాస్పిటల్ని పోషించే పరిస్థితిలో మనం ఉన్నాం. మనల్ని మనం పోషించుకుంటూ కార్పొరేట్ వ్యవస్థ వ్యవస్థలన్నింటినీ కూడా పోషించాల్సినటువంటి పరిస్థితులు ఏర్పడినాయి. వాటి నుంచి చిన్న చిన్నగా మళ్ళీ మనల్ని మనం సరిదిద్దుకోవాలి అనుకుంటే ఈ భూమిని పుష్టివంతంగా తయారు చేయాలి. ఈ భూమిని పుష్టివంతంగా తయారు చేయాలంటే ఏం చేయాలి? ఆ విషతుల్యమైనటువంటి ఆ భూమిని విషరహితంగా మార్పు చెందించాలి.
దానికి ఒక్కటే ఉదా కారణం, సేంద్రియ పద్ధతిలో వ్యవసాయాన్ని చిన్న చిన్నగా పెంచుకుంటూ పెంచుకుంటూ పోతూ విషరహితమైనటువంటి భూమిలో మనం విషరహితమైనటువంటి ఆహార పదార్థాలని ఎప్పుడైతే సృష్టించుకోగలుగుతామో మన ఆరోగ్య వ్యవస్థ, మన ఆయు వ్యవస్థ, మన జీవన వ్యవస్థ, మన ఆర్థిక వ్యవస్థ ఇవన్నీ కూడా క్రమేణా మళ్ళీ పుంజుకోవడం, కోలుకోవడం అనేది వాస్తవంగా జరిగేటువంటి విషయం. కాబట్టి గోవుల్ని మనం పోషిస్తే, గోశాలను పోషిస్తే, ప్రతి ఒక్క గృహస్థుడు కూడా ఒక గోవును పోషించగలిగితే వాడికి ఎన్నో లాభాలు ఉన్నాయి. గోమయం, గోమూత్రంలో క్రిమి సంహారక వ్యవస్థ అనేది మనందరికీ తెలిసినటువంటి విషయమే. మన ఇంట్లో అది ఉంటే మన ఇంట్లో వచ్చే అనేక రక అనేక రకమైనటువంటి అంటువ్యాధుల్ని నివారించుకోగలుగుతాం. అనేక రకమైనటువంటి హాస్పిటల్ని ఆశ్రయించే పరిస్థితుల్ని నుంచి బయటపడగలే బయటపడే పరిస్థితులు ఏర్పడతాయి. కాబట్టి గోవుల్ని పోషించండి, గోవులను రక్షించండి. ఔషధ రహితమైనటువంటి ఆహారంతోనే మనిషి నూరేండ్లు చక్కగా జీవించే అవకాశాలు ఉన్నాయి. దీనంతటికి మూల కారణం గో సంరక్షణ, గో సంరక్షణ. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా దయచేసి గోవుల్ని పోషించండి, పోషించే వాళ్ళకి సహకరించండి, గోశాల గోశాలను సంరక్షించండి. కృష్ణం వందే జగద్గురు, వందే గోమాతరం. జై గురుదేవ. ఆత్మీయ శ్రేయోభిలాషులందరికీ కూడా ముఖ్య విన్నపం ఏమనగా, ఎంతోమంది ఈరోజు పట్టణాల్లో కానీ పల్లెటూరులో కానీ ప్రతి ఇంటి ముందు కొన్ని కొన్ని పూల మొక్కలు, తులసి ఇలాంటి దేవతా మొక్కల్ని మనం పెంచుకుంటా ఉన్నాం. చాలా సంతోషకరమైనటువంటి విషయం. వాటికి మీరు ఏదో ఫర్టిలైజర్ అంటే అభివృ సైన్స్ అభివృద్ధి చేసినటువంటి మందులు కాకుండా మన సేంద్రియ పద్ధతిలో తయారైనటువంటి గో ఆధారిత ఎరువుల్ని ఉపయోగించడం వల్ల ఆ మొక్కలు ఆరోగ్యంగా మీకు ఇంకింత సహాయకరంగా ఉంటాయని తెలియజేసుకుంటూ, అట్లాగే ప్రతి ఇంట్లో కూడా కనీసం ఒక ఐదు నుండి పది రకాల కూరగాయలను కుండీల్లో సేంద్రియ పద్ధతిలో మీరు పెంచుకోగలిగి మీ ఇంటి వాడకానికి ఉపయోగించుకోగలిగితే విషరహితమైనటువంటి అమృత తుల్యమైనటువంటి కూరగాయలను మీరందరూ కూడా మీ ఇంటికి ఉపయోగించుకోవచ్చు. అందుకు కావలసినటువంటి సేంద్రియ ఉత్పత్తుల్ని వర్మీ కంపోస్ట్ కానీ, ఘన జీవామృతం కానీ, ద్రవ జీవామృతం కానీ ఇలాంటి సేంద్రియ ఉత్పత్తులు అంటే గో ఆధారిత ఉత్పత్తుల్ని మీకు అందజేయడానికి ఈ యొక్క రుక్మిణీ పాండురంగ స్వామి గోశాల సిద్ధంగా ఉందని తెలియజేసుకుంటున్నాం. దయచేసి మీరు ఒకసారి ఆలోచించి హాస్పిటల్ ఖర్చులు తగ్గించుకోవడానికి మన చేతుల్లోనే ఒక చిన్న అవకాశం ఉందనే విషయాన్ని గుర్తుంచుకొని ప్రయత్నం చేస్తారని మనవి చేసుకుంటున్నాను. జై గురుదేవ, జై గోమాత.